నమస్తే, గాంధీ భవన్లో ఉన్న నాతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి భవాని రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. మేడం నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను రాము.
యా. సో ఎట్లా 6 గ్యారెంటీలు అమలు చేయాలన్న తర్జన భర్జన ఉన్నారా? ఎందుకు 6 గ్యారెంటీలు ఇచ్చిన ఎలక్షన్ల ముందు అన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ వచ్చిందా?
అట్లేం లేదు. ఎప్పుడైనా కూడా గతంలో చూసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో అది తూచా తప్పకుండా 100కి 100% నెరవేర్చింది. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. తర్జన భర్జనే ఉంది. ఆల్రెడీ 48 గంటలైనా మొదలుపెట్టినాం. ఇవాళ మీరు చూస్తుండే ఎంతమంది ప్రయాణం చేసిండ్రో, మహిళలు ఎట్లా సంతోషంగా ఉన్నారు. ఇంకొకటి రేపు మొదలు పెడతా పోతున్నాం, మొన్ననే కదా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. తర్వాత ఇంకా మనకి 50 రోజుల సమయం ఉంది. సో ఇచ్చిన హామీలు 100కి 100% మేము అమలు పరుస్తాం. దానిలో మీమాంస ఏం లేదు, మీనమేషాలు లెక్క పెట్టేది ఏం లేదు.
సో మీరంటే అంటే ఉచిత బస్సు అంటా ఉన్నారు. ఏ ఉచిత బస్సు అయితే మహిళల కోసం తీసుకొని వచ్చారో ఆటో కార్మికులు ఇబ్బందులు పడతామని చెప్పి నిన్న స్వయాన రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ ఆటో ఎక్కి ఆటో కార్మికుల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. సో దీన్ని ఎట్లా చూస్తారు? ప్రజలు ఏమన్నా సానుభూతి వచ్చే అవకాశం ఉంటుందా బీఆర్ఎస్ పార్టీ పైన?
Very good question. KTR గారు డ్రామాలు చేస్తూ ఉన్నారు. మంచి మంచి కెమెరాలు ఫిట్ చేసుకొని మోషన్ కెమెరాలు చాలా అందంగా సినిమాలు ఎట్లా తీస్తారో అట్లా తీద్దామని పోయి ఏదో చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా క్యాప్చర్ అవుతాయి. దూరం నుంచి ఎవరో ఒకరు తీస్తారు. చూస్తున్నాం మనం నిన్నటి నుంచి. ప్రతిసారి మీదే ఉంటుంది అనుకోవద్దు. మొన్న ఎట్లా మాట్లాడితే బ్యాక్ ఫైర్ అయిందో నిన్న కూడా అదే బ్యాక్ ఫైర్ అయింది. ఫుల్ ట్రోల్ అవుతారు మీరు. అదొకటి బంద్ చేసుకొని ఇంకా కొంచెం సెన్స్తోని, హోస్ట్తోని, కాన్సెన్సెస్తో చేయండి నెక్స్ట్ టైం వీడియోలు చేస్తే, అట్లాంటి ట్రిక్స్ ప్లే చేస్తే. సో ఒకటే చెప్తా ఉన్నాము, మేము 100కి 100% మేము చేసింది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనేది చాలా కరెక్ట్. అది అభివృద్ధి చెందిన దేశాలలో కూడా ప్రయాణ ఏమంటారు, రవాణా, విద్య, వైద్యము ప్రభుత్వం కల్పిస్తుంది ఉచితంగా. అవి తప్ప ఇంకేం అడగరు కూడా జనాలు. సో అది మానేసి గడిచిన 10 సంవత్సరాలల్లా మీ నాయనకు కానీ మీకు కానీ ఏ సోయి లేకుండా, కించిత్ ఆడవాళ్ళ పట్ల ఏమీ లేకుండా, ఫస్ట్ క్యాబినెట్ అయితే మహిళలే మా నీ క్యాబినెట్లో లేకుండా, రెండోసారి జరిపినప్పుడు కూడా మేమందరం కొట్లాడితే ఒక ఇద్దరికి ఇచ్చి చేతులు దులుపుకున్నాం. వాళ్ళు కూడా ఉత్సవ విగ్రహాల్లాగా ఉన్నారు. మహిళలకు మీరు చేసింది ఏం లేదు. ఎన్నో రకాల సంఘటనలు జరిగినాయి, అమానుషాలు జరిగినాక మొత్తం పొద్దుస్తమానం మేము రోడ్ల మీద ఉండి ధర్నాలు చేస్తే గప్పుడు మహిళా కమిషన్ వేసిండ్రు. మీరు ఎక్కడ కూడా మాట్లాడాల్సిన అవసరమే లేదు. మహిళలకు మీరు వచ్చి ముందుగాల తెలంగాణ మహిళలకు క్షమాపణ చెప్పాలి. మీరు ఎందుకు ఆ మాటలు మాట్లాడాల్సి వచ్చిందో, ఉచిత ప్రయాణం ఇస్తే మీకు ఎందుకు కడుపు నొప్పి వస్తుందో మీరు అది ముందుగా వచ్చి క్షమాపణ చెప్పాలి. ఇవాళ పిల్లలు కాలేజీలకు బడులకు పోతూ ఉన్నారు, మహిళలు ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు, చక్కగా 10 కోట్ల మంది ప్రయాణం చేసిండ్రు, స్టాట్స్ చెప్తా ఉన్నాయి, జీర్ణించుకోలేక ఇట్లా వెళ్తూ ఉన్నారు. ప్లీజ్ అట్లాంటివి చేయకండి. ఇంకా మంచిగా ఉన్నాయి, ఇంకా ఆలోచించండి. ఆలోచించి అందులో ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వచ్చు మీరు. అంటే బస్సుల ఫ్రీక్వెన్సీ పెంచమని అడగండి, ఇంకేమైనా పెంచమనండి, మహిళలకు ఇంకేమైనా సదుపాయాలు కల్పించమనండి. గవ్వ అడగడం పోయి మీరు గిట్లా మాట్లాడితే అందుకే గట్ల ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు.
సో 100 రోజుల తర్వాత ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులను బట్టలు ఇప్పి కొడతామని కేటీఆర్ అంటా ఉన్నారు.
అది మొన్న చక్కగా మా పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పిండ్రు, మీకు అంతగానం చూడాలనుకుంటే ఇప్తాం రండి అని చెప్పి ఆయన కూడా చెప్పిండ్రు. సో బీయింగ్ ఏ ఉమెన్ నేను అట్లాంటి మాటలు మాట్లాడద్దు. బట్ మీకు నిజంగా కూడా బుద్ధి, సోయి, సిగ్గు, ఇక శరం అట్లాంటి అన్ని పదాలు వాడాలి ఇట్లాంటి టైంలో. 10 ఏళ్ళల్లా మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయారు, అసలు మీకు గుర్తు కూడా లేదనుకుంటా నాకు తెలిసి. 2014 మేనిఫెస్టో నేను చదువుతాను, నీ లిస్టు ఎన్ని పేజీలు ఉందో. 2018 మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒక్కటి కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టింది మీరు పాటించలేదు. మీకు అనే నైతికత ఎక్కడిది? మీరు బట్టలిప్పి కొట్టాల్సిన అవసరం ఏం లేదు, మేము ఆల్రెడీ చేసినాం. మిమ్మల్నే జనాలు మొన్న బట్టలిప్పి బర్వాతల బజార్లో నిలబెట్టిండ్రు. నిలబెట్టినాక కూడా బరిబత్తలు నిల్చొని కూడా మీరు అవే మాటలు మాట్లాడితే మరి ఇంకా ఏ స్థాయికి కర్రుగాల్చి వాతలు పెట్టాలనో వాళ్ళే పెడతారు. రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఇవాళే తెల్లారినట్టు ఇవాళే జనాలలో అబ్బా ఏదో చేస్తున్నట్టు డ్రామాలు చేసుకుంటా మీరు అది బంద్ చేయండి. మళ్ళొక్కసారి హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని కానీ మా ముఖ్యమంత్రిని కానీ మా నాయకులను కానీ ఏమన్నా మాట్లాడే ముందు 1కి 2 సార్లు ఆలోచించి మాట్లాడమని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
సో మేనేజ్మెంట్ కోటాలో మీ రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి వచ్చిందంట. సో ఎట్లా రియాక్ట్ అవుతారు ఈ కామెంట్కి?
రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, దేశ ప్రజలకు కూడా తెలుసు ఎవరు మేనేజ్మెంట్ కోటా ఎవరు మెరిట్ కోటా అని. ఉద్యమం అంతా మేమందరం వచ్చి రోడ్ల మీద ఉండి ఉద్యమం చేస్తే నేను మా ముసల్ది జస్ట్ మాకు పావు షేర్ వండుకుంటే తక్కువవుతుంది, అర్ధ షేర్ వండుకుంటే ఎక్కువవుతుంది. ఇట్లాంటి సన్నాయి నొక్కులు నొక్కి నా బిడ్డ కానీ నా కొడుకు కానీ నా సంబంధించిన నా కుటుంబ సభ్యులు ఎవరు కూడా పరిపాలనలో జోక్యం చేసుకోనన్న ముఖ్యమంత్రి ఇలా ఉద్యమం మాజీ ముఖ్యమంత్రి ఉద్యమం ఉధృతమైనాక రాష్ట్రం సాకారం అవుతున్న వేళ పిల్లలని ఇద్దరిని రవాణా చేసుకొని ఒకరికి ఎంపీ ఒకరికి మినిస్టరు కట్టబెట్టి ఇవాళ వాళ్ళు కదా మేనేజ్మెంట్ కోట. ఎవరిని మాట్లాడుతున్నావు నువ్వు? రేవంత్ రెడ్డి గారినా? 10 ఏళ్ళు ప్రతిపక్షం, 10 ఏళ్ళు పోరాటం, ఇంతగానో ఉద్యమాలు చేసి వచ్చిన రేవంత్ రెడ్డి గారిని అనేది నిజంగా కూడా ఏమంటారు చూడు, ఆకాశం మీద ఉమ్మితే అది వచ్చి మీ మీదనే పడుతుందని. రేవంత్ రెడ్డి is here, నువ్వు ఇక్కడ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నావు? నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్. నీకు ఒక ముఖ్యమంత్రి గారిని ఏం మాట్లాడాలనో కూడా తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని నువ్వు రకరకాలుగా విమర్శలు చేస్తున్నావు, బాడీ షేమింగ్ చేస్తున్నావు, మానుకో, మంచిగా ఉండదు.
సో కేసీఆర్ లేకపోతే ఎక్కడిది ముఖ్యమంత్రి పదవి అంటావు? నిజంగా కేసీఆర్ ఉంటేనే సాధ్యమైన ఈ ముఖ్యమంత్రి పదవులు, క్యాబినెట్ హోదా ఇవన్నీ కానీ?
అసలు కాంగ్రెస్ పార్టీ లేకుండా, సోనియా గాంధీ లేకుండా తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? వాళ్ళ నాయన ముఖ్యమంత్రి ఎక్కడిది? వాళ్ళ చెల్లె ఎంపీ ఎక్కడిది? ఆయన ఎక్కడిది? వాళ్ళ బావ ఇంకొక ఆయన ఎక్కడిది? ఇంకొక ఆయన ఎక్కడిది? వాళ్ళందరు మంది మార్బలం, వాళ్ళ ఫ్యామిలీ రూల్ ఎక్కడిది? సో భిక్ష ఇది. సోనియా గాంధీ గారు కనికరించి తెలంగాణ అనేది సాకారం అయ్యేది కాదు సోనియా గాంధీ గారు లేకుంటే అని స్వయంగా వాళ్ళ నాయన నిండు సభలో చెప్పిండ్రు కేసీఆర్ గారు. అప్పుడే చెప్పిండ్రు. అందరు కలిసి పోలోమని మీరు అందరు పోయి సోనియా గాంధీ గారి కాళ్ళ మీద పడి మంచిగా మీరు దానికి చెప్పుకొని వచ్చిండ్రు. ప్రతిఫలంగా మేము ఒబీడియంట్గా పనిచేస్తాం, బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి అన్నీ చెప్పుకొని వచ్చి ఇక్కడికి వచ్చి మీరు వేసిన డ్రామాలు, మీరు పడ్డ కథలు ప్రజలందరికీ తెలుసు. ఇది మేము పెట్టిన భిక్ష.
మళ్ళొక్కసారి అనే ముందు ఒకవేళ మమ్మల్ని చూపిస్తే 10 ఏళ్ళు మిమ్మల్ని చూపిస్తాయి. ఇట్లాంటివి మానుకోమని మళ్ళా మళ్ళా పదే పదే చెప్తా ఉన్నాం. థింక్ డిఫరెంట్, ఇంకొకటి మాట్లాడండి, వేరే ఏదన్నా ఆలోచించండి.
యా, పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ ఎట్లా ఉండబోతా ఉన్నాయి? మీరు ఎక్కడి నుంచన్నా పోటీ చేస్తూ ఉన్నారా? ఎమ్మెల్యే టికెట్ కూడా ఆశించారు అనుకుంటా. సో పార్లమెంట్ బరిలో ఉండాలన్న ఆలోచన ఉందా?
అది నాయకత్వం నిర్ణయిస్తారు. సో నేనైతే నిజంగా గతంలో పోటీ చేసిన, మొన్న కూడా అడిగిన మాట వాస్తవమే. సరే, సోషల్ ఇంజనీరింగ్లో నా సీట్ వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు, it's okay. మేమందరం already we started working, war room setup అయింది, మీడియా అంతా మేము అలర్ట్ అయినాం, పని చేస్తూనే ఉన్నాం. పార్లమెంట్ ఎలక్షన్స్లలో ఇవాళ 14, 15 ఖచ్చితంగా మేము గెలిచి తీరాలని 17లో ఖచ్చితంగా అనుకుంటున్నాం 17 అని. ఓకే, 1-2 అటు ఇటు అయినా కూడా 15 అయితే మేము గెలవాలనే దిశగా మేమందరం కూడా ముందుకు పోతా ఉన్నాం. సరే, అవకాశం వస్తే పోటీ చేయమని పార్టీ ఆదేశిస్తే పోటీలో ఉంటుండొచ్చు, బట్ తెలీదు ఇప్పుడైతే అది it's out of my sight.
Yeah, మీరు అధికారంలో రాకముందుకు కల్వకుంట్ల కుటుంబం మీద చాలా ఆరోపణలు చేశారు, అవినీతికి పాల్పడ్డారు, కాళేశ్వరం ఇట్లా చాలా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇవన్నీ ముంగడపడే అవకాశం ఉంటుందా? ఎంక్వైరీ ఏమన్నా పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందే? ఒకవేళ ముంగడ పడకపోతే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా?
మీరు చూస్తూ ఉన్నారు వాళ్ళ ఆగడాలు రోజుకొకటి బయటికి వస్తూనే ఉన్నాయి. వాళ్ళు చేసిన అవినీతి అంకెలతో సహా మేము బయట పెడుతున్నాం. ఎవ్రీ శాఖల, విద్యుత్ శాఖలు ఏం చేసిండ్రు, నీటిపారుదల శాఖలు ఏం చేసిండ్రు, నిన్న ఆఖరికి ప్రభుత్వ ఆయన ఎవరు చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారి అవన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి. ఆ బాలకృష్ణను నిజంగా కూడా వెలికి తీసినాం. అంటే ఇవన్నీ కూడా మేము ఇటు పరిపాలన సాగిస్తూనే అభివృద్ధి సంక్షేమం మీద కన్ను పెడుతూనే అవి ఒక సైడు, వీళ్ళ వెలికితీత ఒక సైడు, వీళ్ళ డెఫినెట్గా శిక్షార్హులే. If you do something మేము ఖచ్చితంగా ఇరికిస్తాము, మిమ్మల్ని తీస్తాం బయటికి, మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, అవన్నీ కూడా రికవర్ చేస్తాము, ఉరికిస్తామని చెప్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరైనా సరే ఎంత పెద్దోళ్ళైనా సరే ఉపేక్షించేది లేదని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. అట్లాంటి వాళ్ళను వాళ్ళు శిక్షార్హులే అని చెప్తాం.
సో కేంద్ర ప్రభుత్వం రామ మందిర నిర్మాణాన్ని చేపడతా ఉన్నది. సో బీజేపీ కలిసి వచ్చే అవకాశం ఉంటుందని కొంతమంది అంటారు. ఇక్కడ ఏమన్నా మీ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందా?
ఏదైనా సరే రాముడు అనేది it's emotional thing. అందరికీ దేవుడు రాముడు, అందరికీ దేవుడు, అందరి బంధువు అయ్యా అని మనకు అనుకుంటాం కదా. సో అదేదో వాళ్ళదే అన్నట్టు కాదు, ప్రభుత్వం చేస్తుంది, అది బీజేపీకి సంబంధం లేదు, ఎవరున్నా చేస్తారు. ఎందుకంటే it was the initiative taken by Rajiv Gandhi గారు. సో మేము అది గర్వంగా చెప్పుకుంటాం. ఇప్పుడు వచ్చి చెప్తున్నాం కదా, ఈడ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేస్తారో, మనం చేసిన దానికి అన్నింటికీ శంకుస్థాపనలు చేసి పని చేసి ఓఆర్ఆర్ అంతా చేసినాక లాస్ట్ వచ్చి కొబ్బరికాయ కొడతారు వీళ్ళు. సో అట్లనే ఎప్పుడో మేము దాని మీద అంశం తీసుకున్నాము. సరే, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కాబట్టి లాస్ట్ 10 ఇయర్స్లో సాకారమైంది. దానికి రాముడు మా దేవుడు అంటే మా దేవుడు కదా, మేము హిందువులం కదా, శివుడు మావాడే, రాముడు మావాడే, హనుమంతుడు మావాడే, అందరు దేవుళ్ళు మనోళ్ళే, సబ్కా మాలిక్ ఏక్. అండ్ అది కూడా మేము ఏం విమర్శించేది ఏం లేదు అందులో. బట్ మతము కులము అనే అంశాల మీద జాతి నిర్మాణం జరగదు. ఆయన ఒకటే దేవుణ్ణి నమ్ముకొని ఎలక్షన్ పోతా అంటే జనాలు ఏం చేయాలో వాళ్ళకు కూడా తెలుసు. అంటే గడిచిన 10 ఏళ్ళలో మీరు చెప్పిన జన్ధన్ ఖాతాలు ఇస్తాన్న పైసలు వేయకుండా, మీరు ఇస్తాన్న 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా, పరిశ్రమలన్నీ పెట్టకుండా కొత్తగా మళ్ళీ ఉన్న వాటినే మీరు ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ సంస్థలను అమ్ముకుంటా సొమ్ము చేసుకొని ఇలా పరిపాలన సాగిస్తూ ఉంటే ప్రజలేం పిచ్చోళ్ళు గారు. వాళ్ళు they are so educated and వాళ్ళు ఏ టైం వచ్చినప్పుడు వాళ్ళు అదే రీతిన బుద్ధి చెప్తారు.
సో చివరి ఒక మాట చెప్పండి, కేసీఆర్ అనే పులి బయటికి రాబోతా ఉందంట, ఏమన్నా భయం అనిపిస్తా ఉందా మీకు?
అబ్బా ఇగొస్తుంది అగొస్తుంది ఇగొస్తుంది అగొస్తుంది అని చెప్తామని పిలొచ్చే పులొచ్చే అని మనకు కథ చదువుకున్నాం చూడు, గట్లనే ఉంది. తొందర రమ్మంటే బాగుండు, వస్తే చూస్తుంటుంటిమి. ఇప్పుడు పిల్లి అయిందా పిల్లిలాగుందా ఎట్లుందో చూస్తుంటుంటిమి. సో బెటర్ రమ్మనండి తొందరగా, we are waiting, welcoming, we are welcoming.
Welcome చేస్తూ ఉన్నారా?
చూడాలనే ఉంది మాకు కూడా. అంటే ఆయన అసెంబ్లీకి వచ్చి ఆయన ఎట్లా కూర్చుంటారు, ఏం మాట్లాడతారు చూడాలని చాలా బాగుంది. ఇంతవరకు ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు, అసెంబ్లీకే వచ్చిన పాపాన పోలే, ముఖమే చూపించకపోయి. ఓడిపోయినాక అసలు ఎక్కడ కూడా కేసీఆర్ గారు కనీసం ఒక keynote, can't we deserve a thank you or sorry or whatever, జనాలకి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చిండ్రు అని చెప్పి ధన్యవాదాలని చెప్పడా, గవర్నర్ గారిని కలవడా, ఆయన ముఖమే చూపిస్తలేడు. ఇంకా ఆయన పిల్లి పులి అనుకుంటా ఎందుకులే ఇవన్నీ అప్రస్తుతం. Thank you.
Okay, thank you so much. So ఇది కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి భవానీ రెడ్డి గారితో ఫేస్ టు ఫేస్ చూస్తుండండి Kaloji TV. Thank you so much.